బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రంచే తునిలో మొట్టమొదటి BIS hallmark mega AC showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ, మెయిన్ రోడ్, తుని.
నమస్కారం, my media news కి స్వాగతం. నేను పుష్ప.
నర్సీపట్నం నియోజకవర్గ పరిధిలో గల చెట్టుపల్లి పంచాయతీలో ఎమ్మెల్యే పెట్ల ఉమాశంకర్ గణేష్ ఎన్నికల ప్రచార కార్యక్రమాన్ని హోరెత్తించారు. చెట్టుపల్లి వైసీపీ ఇన్ఛార్జ్ దండిన నానాజీ ఆధ్వర్యంలో ఎన్నికల ప్రచార కార్యక్రమాన్ని నిర్వహించారు. ఎమ్మెల్యే పర్యటనకు ప్రజల నుంచి విశేష స్పందన లభించింది. మహిళలు హారతులిచ్చి ఆశీర్వదించారు. ప్రజలు అడుగడుగునా నీరాజనం పట్టారు. ఈ కార్యక్రమంలో వైసీపీ సీనియర్ నాయకులు అధికారి Balaramurthy, incharge Nanaji, doctor Lakshmikanth, MPP S Rajeshwari, YSR Congress party నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
జెండలు జత కట్టడమే మీ ఎజెండా. ఇచ్చిన ఓటు. వేసుకుంటారురా తప్పక చెడలు. పేదోడి.